ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞ కృతజ్ఞతా స్తుతులు చెల్లించుడి. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి, అర్థం చేసుకోండి. అర్థం అవ్వకపోతే ఏ వాక్యమైనా సరే ఒకటికి రెండు సార్లు చదవండి. చదివినట్లయితే కొంత అర్థం అర్థం అర్థమవుతుంది. ఇంకా పూర్తిగా అర్థం అవ్వాలంటే పై వచనాలు కానీ కింద వచనాలు కానీ మనం చదివినట్లయితే దాని యొక్క అర్థం అర్థమవుతుంది. సరే, ముందుగా ఈ వాక్యం గమనించండి. దేవుడంట దయాళుడంట, ఆయన కృప నిరంతరం నిలుచుచున్నది. దేవుని కృప భూమి మీద ఉన్న ప్రజలందరి మీద, వాళ్ళు కుల మత భేద తారతమ్యం లేకుండా భూమి మీద నివసించే ప్రజల అందరి మీద, జంతు పక్షాదుల మీద, అన్నిటి మీద ఒకే ప్రేమను చూపిస్తున్నాడు. అందరి మీద ఒకే సూర్యుడిని ఉదయింపజేస్తున్నాడు, చంద్రుడిని ఉదయింపజేస్తున్నాడు, గాలి అందరికి సమానంగా ఇస్తున్నాడు. మనం పంచభూతాలు అంటాం కదా, అవన్నీ ఒకే విధంగా సహకరిస్తున్నాయి. ఇవన్నీ దేవుని ప్రేమ. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారమే ఈ పంచభూతాలు అనేవి అన్నీ భూమి, ఆకాశం, నీరు, అగ్ని మొత్తం ఏటు జడ్డు మానవుడికి అనుగుణంగా ఇవి పనిచేస్తున్నాయి. అర్థమైంది దేవుని బిడ్డలారా? కానీ మానవుడు దేవుడికి దూరంగా ఉండటం వల్ల దేవుడు పాపం చేయటం, దేవుడికి దూరంగా ఉండి మానవుడు పాపం చేయటం వలన ఈ ప్రకృతి వైపరీత్యాలు అనేది జరుగుతూ ఉన్నాయి. ప్రకృతి కోపానికి మనం బలైపోతూ ఉన్నాం. అది కేవలం మనం చేసుకున్న పాపాల వల్లే అవి వచ్చాయి. అది సునామీ అవని, తుఫానవని, గాలివానవని, ఇంకా వేరే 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 భూకంపాలవని, ఏదైనా అది కేవలం మానవుడు చేసిన తప్పిదం వల్లే అవన్నీ వస్తున్నాయి. వాటికి దేవుడికి ఎటువంటి సంబంధం లేదు. ఎందువల్లంటే మానవుడికి ఎలా అయితే దేవుడు కొన్ని నిబంధనలు పెట్టి భూమి మీద సృష్టించాడు మంచి చెడు విషయాలలో, అదేవిధంగా ప్రకృతి అన్నిటికీ ఎప్పుడైతే తయారు చేశాడో మొత్తాన్ని, అప్పుడే వాడికి కూడా కొన్ని నిబంధనలు పెట్టాడు.
ఏ నిబంధన? ఎంత శాతం వరకు పాపం ఉంటే ఈ విధంగా మీరు ప్రవర్తించాలి, ఈ విధంగా విజృంభించాలి, ఎంతవరకు పాపం పెరిగితే ఈ విధంగా విజృంభించాలని మంచి చెడులు కూడా వాటన్నిటికీ దశ దిశ నిర్దేశం చేశారు. దాని ప్రకారమే మానవుడు చేసిన పాపాల ద్వారా అవి ప్రకృతి విలయతాండం చేస్తుంది. అర్థమైన దేవుని బిడ్డలారా, మానవుడికి మంచి చెడు పాపం పుణ్యం ఎలా అయితే ముందుంచి మనల్ని ఎంచుకోమన్నాడు దేవుడు, మనం మంచిగా ఎంచుకుంటే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాం, పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ఉదాహరణకి ఒక తల్లిదండ్రికి ఇద్దరు అబ్బాయిలు ఉంటే వాళ్ళలో మంచిగుండేవాడు అతన్ని హక్కున చేర్చుకుంటారు తల్లిదండ్రి. చెడిపోయి రకరకాలుగా తల్లిదండ్రికి ఎదిరించి మాట్లాడేవాడికి అంత ప్రేమ ఉండదు. కానీ వాళ్ళ యొక్క బాధ్యతను నెరవేరుస్తారు తల్లిదండ్రి, అంతేకాని వదలేరు పిల్లవాడిని. అదేవిధంగా దేవుని యొక్క దృష్టిలో మనం వేరే వేరే విరుద్ధంగా పూజలు చేసినా ఏమి చేసినా కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. కానీ అధికమైన ప్రేమ దేవుని బిడ్డల మీద ఉంటుంది, నీ మీద కూడా ఉంటుంది, దేవుని గురించి తెలియని వాళ్ళ మీద కూడా ఉంటుంది. కానీ వాళ్ళు ఏదో ఒక రోజు దేవుని గురించి తెలిసి దేవుని వైపు తిరుగుతారని, ప్రతి ఒక్కరు పరలోక రాజ్యం వారసులు అవుతారని దేవుని యొక్క ప్రేమ ఆశ రెండు మన కోసం ఎదురు చూస్తున్నాయి. అర్థమైంది దేవుని బిడ్డలారా? అందువల్ల ప్రతి ఒక్కరూ దేవుని ప్రేమ తెలుసుకుంటే దేవుడు ఎంత దయాళుడు, ఎంత ప్రేమ కలిగి ఉంటాడు, ఎంత కృప కలిగి ఉంటాడో మనకి అర్థమవుతుంది. అర్థమైంది దేవుని బిడ్డలారా? అందువల్ల ప్రతి ఒక్కరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన గాక. మరొక్కసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.